శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఈనాటి సమాజంలో మనం గమనించినట్లయితే ఏదో ఓ కోణంలో ఏదో ఓ రకముగా నిత్యము అనునిత్యము అల్లర్లు అలజడులు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతున్నాయి. అనుకోని సంఘటనలతో సమాజం వణుకుతూనే ఉంది. ముఖ్యంగా ఈనాటి యువతలో అశాంతి, అసంతృప్తి ఎక్కువగా కనిపిస్తోంది. అర్థం లేని ఆవేదన కనిపిస్తోంది. కారణం, ఈనాటి యువత విలాసాలకు వినోదాలకు అలవాటు ప పడటం ముఖ్యమైన కారణం కావచ్చు. అందుకు వారి తల్లిదండ్రులు కారణం కావచ్చు. వారిని సరి అయిన మార్గంలో సరి అయిన రీతిలో పెట్టకపోవడం కూడా కావచ్చు. మార్పు రావాలంటే ఉన్నదానితో ఆనందంగా ఉండటం వారికి తెలియచేయాలి, ఆరోగ్యంగానూ ఉండటం తెలియజెప్పాలి. అందుకు ధ్యానమే సరి అయిన సమాధానం. తన గురించి తాను తెలుసుకోవడానికి ధ్యానం తోడ్పడుతుంది. తద్వారా జీవితపు విలువను తెలుసుకోవడం సాధ్యపడుతుంది. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఓ యువత, ఓ యువత, ఓ యువత, ఓ యువత, మేలుకో, మేలుకొని మేలుకొని జీవితపు విలువను తెలుసుకో. మేలుకొని జీవితపు విలువను తెలుసుకో, నీ జీవితపు విలువను తెలుసుకో. ఓ యువత, ఓ యువత, మేలుకో. అర్థం పరమార్థము లేని, అర్థం పరమార్థము లేని ఆవేశాన్ని అరికట్టరా. అర్థం పరమార్థము లేని ఆవేశాన్ని అరికట్టరా. అర్థవంతమైన జీవితాన్ని తెలుసుకోరా. అర్థవంతమైన జీవితాన్ని తెలుసుకోరా, నీ జీవితాన్ని తెలుసుకోరా. ఓ యువత, ఓ యువత, మేలుకో. ఈ పోటీ ప్రపంచాన్ని, ఈ పోటీ ప్రపంచాన్ని నీ శక్తి సామర్థ్యాలతో, నీ శక్తి సామర్థ్యాలతో, నీ శక్తి యుక్తులతో, నీ శక్తి యుక్తులతో ఎదుర్కొని స్వయం శక్తిని పెంచుకొని, ఎదుర్కొని స్వయం శక్తిని పెంచుకొని ముందుకు సాగరా, ముందుకు సాగరా. ఓ యువత, ఓ యువత, మేలుకో మేలుకో. క్షణికావేశముతోను క్షణికావేశముతోను క్షణికానందం కోసం క్షణికానందం కోసం అనుక్షణము గమనిస్తూ అనుక్షణము గమనిస్తూ ఆలోచించి నిర్ణయాలు తీసుకొనుమా, ఆలోచించి నిర్ణయాలు తీసుకొనుమా. అందుకు ఆత్మీయులు అమ్మా నాన్నలు, అందుకు ఆత్మీయులు అమ్మా నాన్నలు ఎప్పుడు సిద్ధమేనన్న సత్యాన్ని మరవకుమా. అమ్మా నాన్నలు సిద్ధమేనన్న సత్యాన్ని మరువకుమా. ఓ యువత, ఓ యువత, మేలుకో మేలుకొని జీవితపు విలువను తెలుసుకో, నీ జీవితపు విలువను తెలుసుకో. ధనార్జనమే ముఖ్యము కాదు, ధనార్జనమే ముఖ్యము కాదు, లక్ష్యము కాదు, లక్ష్యము కాదు. మానవతా విలువలు నిన్ను రక్షించునురా, మానవతా విలువలు నిన్ను రక్షించునురా. నిలకడగా నిబ్బరముగా, నిలకడగా నిబ్బరముగా, నిదానముగా నైతిక విలువలతో ముందుకు సాగరా, నైతిక విలువలతో ముందుకు సాగరా. నీవు ముందు తరాలకు వారధిగా నిలబడరా, ముందు తరాలకు వారధిగా నిలబడరా. వారికి సన్మార్గమును చూపరా, వారికి సన్మార్గమును చూపరా. ఓ యువత, ఓ యువత, మేలుకో మేలుకొని జీవితపు విలువను తెలుసుకో, జీవితపు విలువను తెలుసుకో, నీ జీవితపు విలువను తెలుసుకో, నీ జీవితపు విలువను తెలుసుకో. జై గురుదేవ్. రచనా గానం సాయి మణి ప్రియ.